ఈ ఇప్పుడు ఈ శ్రీధర్ బాబు మీద మనం మాట్లాడినాం. మరి రేపటి వరకు ఆయన ఏం బాంబు పేలుస్తాడో, మన మీద ఎన్ని కేసులు పెట్టిస్తాడో తెలియదు. మనం ప్రజలకు సమాచారం చేరవేస్తున్నప్పుడు, ప్రజల వైపున ఉండి మాట్లాడుతున్నప్పుడు ప్రజలు కూడా మాకు అండదండలు ఉండాలి. Chiluka Praveen దీని మీద మాట్లాడతలేవు, Chiluka Praveen దాని మీద మాట్లాడతలేవు అంటే అన్నిటి మీద మాట్లాడగలం. అన్నిటి మీద మాట్లాడినప్పుడు మాకు ఎలాంటి థ్రెట్ ఉంటుందో బయట ఉండి చూసే మీకు కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు. కానీ మాట్లాడుతున్నాం, అన్నిటి మీద మాట్లాడుతున్నాం, ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా మాట్లాడుతున్నాం, ధైర్యంగా మాట్లాడుతున్నాం, ధైర్యంగా నిలబడుతున్నాం. ఎన్ని దాడులు జరిగినా ఏం జరిగినా నిలబడుతున్నాం. మరి కా అలాంటప్పుడు మీరు కూడా ఒక సమాచారాన్ని మీరు వింటున్నప్పుడు మరి మాకు మీరు అండగా ఉండాలి కదా ఖచ్చితంగా. అందుకే మనం అందరం కలిసి పోరాటం చేయాలని కోరుతున్నాం. తప్పకుండా ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద ఉన్న వాటికి మీ వంతుగా పే బ్యాక్ సొసైటీ కోసం నిలబడుతున్న మా లాంటి వాళ్ళ కోసం మీ వంతు పే బ్యాక్ సొసైటీ రూపాయి చెల్లించవలసిందే. మళ్ళీ కానీ లెక్క అన్న చాయ్ పైసలు అన్న, ఒక్క చాయ్ పైసలు వేయండి అన్న, ఒక్క పూట భోజనం మా కోసం బంద్ చేయండి అన్న అని మేము అడగం. మీ బాధ్యత మీరు నిర్వర్తించాలి, మా బాధ్యత మీరు నిర్వర్తించాలి. మీ బాధ్యతగా మీరు ఖచ్చితంగా మా కోసం నిలబడవలసిందే. మా బాధ్యతగా మేము ఈ రాష్ట్రం కోసం ఖచ్చితంగా నిలబడతాం.